ధరణి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ధరణిలో ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో అదే మార్కెట్ వాల్యూకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం ధరణి వల్ల పోతుంది. ఎందుకోసమంటే ఆర్థికంగా వైట్ చూయించుకునే అవకాశం ఉన్నవాళ్ళు వైట్ ఎక్కువ ఇచ్చి కూడా పొలాలు కొనేటువంటి అవకాశం ఉంది. కానీ ధరణి వచ్చిన తర్వాత ఈరోజు మార్కెట్ వాల్యూ ఏదైతే ఉందో అదే మార్కెట్ వాల్యూకి భూమిని కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, వ్యవసాయ భూమి. దీనివల్ల ఎన్ఆర్ఐలు భూములు కొనాలంటే ఎవరు కూడా తెలంగాణ ప్రాంతంలో ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంతకుముందు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో డాక్యుమెంట్ తయారు చేసుకున్నప్పుడు ఉన్న మార్కెట్ వాల్యూ కన్నా ఒక రెండింతలో మూడింతలో పెంచి కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి సౌకర్యం సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉండే. కానీ ధరణిలో ఈరోజు ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో ఆ మార్కెట్ వాల్యూకే జనరేట్ అవుతుంది ఏది ఫీజు అనేది. వైట్ చూయించుకోవాలనుకున్న వాళ్ళు ధరణి ద్వారా భూములను కొనడానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇట్లా జరుగుతున్నటువంటి నష్టాన్ని చూసి ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాబడి కూడా రాకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మార్కెట్ వాల్యూని పెంచనన్నా పెంచాలి, లేదా మార్కెట్ వాల్యూని పెంచుకొని రిజిస్ట్రేషన్ చేసుకునే పద్ధతిలో ధరణిలో ఆప్షన్స్ అన్న క్రియేట్ చేయాలి. అట్లా క్రియేట్ చేస్తేనే ప్రభుత్వానికి ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. కొంతమంది ఎన్ఆర్ఐలు లేదా వైట్ ద్వారా అగ్రికల్చర్ భూములు కొనాలనుకున్నటువంటి వాళ్ళు ధరణి పోర్టల్ ద్వారా వస్తున్నటువంటి ఈ సమస్యని నా దృష్టికి తీసుకొచ్చారు. అందుకోసమని ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని పరిశీలించాలి. ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి అవకాశాన్ని కోల్పోరాదు. వైట్ని పెంచి రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి సౌకర్యం ధరణిలో ఆప్షన్స్ ఆ రకంగా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా ఉన్నత అధికారులతో చర్చించి ఇట్లాంటి ఆప్షన్స్ ఇవ్వడం ద్వారా ప్రభుత్వానికి ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ఆ రకంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి నేను సూచన చేస్తా ఉన్నా.